రైటర్ కమ్ డైరెక్టర్ గా తనదైన ప్రత్యేక శైలితో టాలీవుడ్ లో ప్రఖ్యాతి పొందాడు సుకుమార్. తొలి చిత్రం ఆర్యతో తన టాలెంట్ ని చాటి బ్లాక్ బస్టర్ హిట్ కొట్టాడు. రంగస్థలం చిత్రంతో తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ రికార్డుని నెలకొల్పాడు. రీసెంట్ గా పుష్ప the rise లో పాన్ ఇండియా డైరెక్టర్ గా తన మార్కెట్ ని విస్తరించుకున్నాడు సుకుమార్. ప్రస్తుతం ఈ చిత్రానికి సీక్వెల్ గా పుష్ప the rule ని రూపొందించే సన్నాహాల్లో బిజీగా ఉన్నాడు. ఏ చిత్ర ఘన విజయానికైనా సంగీతం కీలక పాత్ర పోషిస్తుంది. అలాంటి సంగీతాన్ని అందిస్తున్న దర్శకుడిగా దేవిశ్రీ ప్రసాద్ని తన చిత్రాలన్నింటికీ కొనసాగించాడు సుకుమార్. ఇలా ఇంతవరకు ఏ దర్శకుడు సంగీత దర్శకుడిని కంటిన్యూ చేయలేదు. సుకుమార్ తన దర్శకత్వంలోని చిత్రాలకే కాదు, తాను నిర్మించిన చిత్రాలకు కూడా దేవిశ్రీ ప్రసాద్ని మ్యూజిక్ డైరెక్టర్ గా కొనసాగించాడు. అందుకనే దేవిశ్రీ ప్రసాద్ని సుకుమార్ తన ఆత్మగా అభివర్ణిస్తుంటాడు. అలాంటి తన ఆత్మని సుకుమార్ పక్కన పెట్టేశాడా అనే సందేహం కలుగుతోంది. సాయిధరమ్ తేజ్ హీరోగా సుకుమార్ ఓ చిత్రాన్ని నిర్మిస్తున్నాడు. కథ, స్క్రీన్ ప్లే, మాటలు కూడా అందిస్తున్నాడు. కార్తీక్ దండు అనే దర్శకుడిని పరిచయం చేస్తున్నాడు. ఈ చిత్రానికి దేవిశ్రీ ప్రసాద్ని మ్యూజిక్ డైరెక్టర్ గా ఎంపిక చేయకపోవడం గమనార్హం. కాంతార చిత్ర సంగీత దర్శకుడు అంజనీష్ లోక్నాథ్ని మ్యూజిక్ డైరెక్టర్ గా ఫైనల్ చేయడం ఆసక్తికరంగా మారింది.